అప్పుడు వచ్చాడు అనుకోకుండా. ఎవరు? కర్ణుడు. ఆయన సభలోకి వచ్చేటప్పటికీ ఆ రంగస్థలం మీదకి ఆయన్ని ఎవరు పిలవలేదు. మీరు ఇది బాగా గమనించాలి, ఎవ్వరూ పిలవలేదు. ఎవ్వరూ పిలవకపోయినా ఆయన వచ్చాడు. ఆ వచ్చిన వాడు ఎలా ఉన్నాడు అన్నది చెప్తున్నారు నన్నయ్య గారు. సాలస్ర సాలప్రాంశు నిజోజ్వలత్కవచు శశ్వత్కుండలోద్భాసితును బాలార్క ప్రతిమును శరాసనధరును భద్దోగ్ర నిస్త్రంశు శౌర్యాలంకారు సువర్ణవర్ణు ఘను కర్ణాఖ్యున్ జగత్కర్ణ పూర్ణాలోలద్గుణు చూచి చూపరు ప్రభూతాశ్చర్యులై రచటన్. ఏమి సభాప్రవేశం చేయించారో కర్ణుడిని, అర్జునుడి కన్నా అద్భుతంగా ప్రవేశపెట్టారు. అసలు శాబ్దికమైన ప్రత్యక్ష ప్రసారం కదండి. సాలప్రాంశు, ఆ కర్ణుడు రంగస్థలం మీదకి నడిచొస్తుంటేట మద్ది చెట్టు, తెల్ల మద్ది చెట్టు నడిచొస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నట్టంటే అంతెత్తునుంటాడు. తెల్ల మద్ది చెట్టు శ్రీశైలానికి స్థలవృక్షం, మధ్యార్జునానికి భలే ఉంటుంది. ఎప్పుడైనా మీరు తెల్ల మద్ది చెట్టును చూశారో లేదో నాకు తెలియదు, శ్రీశైలం వెళ్ళి మీరు చూడకపోయాడు, మీ అందరూ ప్రాజ్ఞులేదో అలా అంటానంతే. మీ అందరూ అనేక మార్లు చూసి చెప్తే నేను చూసిన వాడిని. తెల్ల మద్ది చెట్టుని చూడగానే విచిత్రంగా ఉంటుంది, పాలు పూసిన బెరడా అన్నట్టు ఉంటుంది, అంత తెల్లగా ఉంటుంది దాని కాండము అది. కాబట్టి అంటే దాని అర్థం ఏమిటి? తెల్ల మద్ది చెట్టులా ఉంటాడంటే తెల్ల మద్ది చెట్టు ఏదో తాటి చెట్టులా పెరగదది, గుండ్రంగా లావుగా అంతెత్తునుంటుంది. సన్నగా ఉండి అంత పొడుగ్గా ఉన్నా వీరత్వానికి అంత అందంగా ఉండదు. బాగా లావుగా ఉండి పొట్టిగా ఉన్నా అంత అందంగా ఉండదు. లావుగా ఉండి పొడుగ్గా ఉండి తగినంత చూడగానే అబ్బా స్ఫురద్రూపి, అంత తెల్లగా ఉండి అంతెత్తున తెల్ల మద్ది చెట్టు ఎలా ఉందో అలా ఉన్నాడన్నారు అంతే నన్నయ్య గారు. అటువంటి వాడు సలప్రాంశు నిజోజ్వల కవచం. అందులో ఆయన శశ్వత్కుండలోద్భాసితం, తెలుపు మీద మెరుపు బాగా కనపడుతుంది, నలుపు మీద కూడా కనపడుతుంది. అందుకే కదా నీలతోయద మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర, లక్ష్మీనారాయణులు వస్తుంటే అంత అందంగా ఉంటుంది. నల్లమబ్బు మీద మెరుపు తీగ అందమే. తెల్లటి వాడి ఒంటి మీద బంగారం కనపడదు, కానీ ఆ బంగారం కాంతులు కనపడతాయి బాగా. తెలుపు మీద పసుపు బంగారం యొక్క కాంతులు పడుతుంటే చాలా అందంగా ఉంది. ఓ ఉంగరం ఓ సన్న గొలుసో వేసుకుంటే ఎక్కడి నుంచి వస్తుందా మెరుపు? అందులోంచి ఆ బంగారం యొక్క మెరుపుని నిజానికి ఆయన ఒంటి తెలుపు కప్పేస్తుంది. ఆయన ఒంటి మీద వేసుకున్నాడో లేదో తెలియదు, కానీ ఆయన తెలుపు మీద ఆ కాంతి పడేంత బంగారం వేసుకున్నాడు అనుకోండి, భూషణములు కనపడతాయి.
కర్ణుడి గొప్పతనం ఏమిటంటే అలా ఆయన వేసుకోక్కర్లేదు, ఆయన ఏవో మణులు హారాలు అక్కర్లేదు. ఆయనకి సహజంగా బంగారు కవచం ఉన్నది, బంగారు కుండలములు సహజంగా పుట్టుకతో ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంతులు ఆ తెల్లటి ఒంటి మీద కొడుతున్నాయి. ఇప్పుడు నేను మీకు చెప్పా, భారతం అంతా తెలిసున్న వారిగా ఆలోచించద్దు కాసేపు. ఇక్కడ వరకే మనం భారతం ఇప్పుడే మొదలుపెట్టాం, ఇవాళే చదువుతున్నాం అనుకోండి. కర్ణుడు ఎంత అందంగా ఉన్నాడు! కర్ణుడు అందగాడు కాదని మీరు ఎలా అనగలరు? చాలా అందగాడు. ఈ పద్యాలు చదువుతుంటే ఓసారి కర్ణుడిని చూస్తే బాగుండు అనిపించే అంత అందగాడు. కాబట్టి నిజోజ్వత్కవచు శశ్వత్కుండలోద్భాసితున్ బాలార్క ప్రతిమున్. బాలసూర్య బింబం ఉంటుందే, పసుపచ్చటి రంగులోకి వస్తుంది. ఎరుపు రంగులో ఉన్న బింబాన్ని అసలు ఆ తదేకంగా చూసి నమస్కారం చేయరు. రుద్రాధ్యాయ వ్యాఖ్యానంలో చెప్తారు దాని గురించి. పసుపు వర్ణంలోకి తిరిగినటువంటి బింబం ఇంకా కంటితో చూడొచ్చు, కొద్దిసేపే చూడగలం. అది భలే మిరిసిపోతుంటుంది బంగారు వర్ణంలో. అలా ఉన్నాడు నాన్నగారి పోలిక ఎక్కడికి పోతుంది? అందుకని బాలార్క ప్రతిమన్. మరి అటువంటి బాలార్కుణ్ణి చూసి కదా ఇలాంటి కొడుకు కావాలంది. అలాంటి కొడుకు అప్పుడే అలా ఉంటే ఇప్పుడు ఇంకెంత అందంగా ఉంటాడు, ఇంకెంత కాంతితో ఉంటాడు. అందుకని అక్కడ ఉన్న వాళ్ళందరూ అబ్బా ఎవరా పిల్లాడు ఎవరా పిల్లాడని చెప్పి, అర్జునుడు అంటే అందరికీ తెలుసు, ఈయన ఎవరో పాపం ఎవరికి తెలుసు. ఎంత జాలికరమైన విషయం అది నిజంగా. నిజానికి నేను భారతం చదువుకున్నప్పుడు నాకు అర్థమైనంత వరకు ఇంత అందగాడు ఎవడూ లేడు. కానీ ఆయన ఎవరో ఎవరికీ తెలియదు. ఆయన గుణముల గురించి కొంతమందికి తెలుసు. కాబట్టి శరాసనధరున్, చేతిలో బ్రహ్మాండమైన కోదండాన్ని పట్టుకుని ఉన్నాడు. బద్ధోగ్రనిస్త్రంశు, మొలకి వాడి కత్తి ఒకటి కట్టుకుని ఉన్నాడు. ఎక్కడికి పోతాయా పౌరుష ప్రతాపాలు? ఎక్కడికి పోతుందో పరాక్రమం? ఎక్కడికి పోతుందో శౌర్యం? ఎక్కడికి పోతుంది? కాబట్టి శౌర్యాలంకారు, శౌర్యమే అలంకారంగా కలిగినవాడు. సువర్ణవర్ణు, బంగారు రంగు కలిగినవాడు. నన్నయ్య గారికి తనివి తీరట్లా, ఎన్ని మాటలు వేసేస్తున్నారో, పద్యమంతా విశేషణాలే కర్ణుడు కనపడేటప్పటికే. సువర్ణవర్ణు, ఘను, గొప్పవాడు, అంతెత్తునున్నవాడు. చూడండి, మనిషి బాగా స్ఫురద్రూపు అనుకోండి, ఆయన ఎలాగండి గుర్తుపట్ట ఆయన గుర్తుపట్టడం ఏమిటి? అంతెత్తునుంటారు, చూడగానే గుర్తుపట్టేయచ్చు అంటారు చూడండి మహాత్ముల విషయంలోనూ. అంతంత స్ఫురద్రూపులై అంతెత్తున అలా ఉంటారు కొంతమంది. శంకర భగవత్పాదులు ఎలా ఉంటారని అడగక్కర్లేదు, ఆయన మహానుభావుడు ఇలా చూడగానే బాలసూర్యబింబంలా వెలిగిపోతుంటారు అంతెత్తున. శంకరాచార్యులు వారు ఎవరని అడగడం ఏమిటండి అనం. అలా ఘను కర్ణాఖ్యున్, కర్ణుడిని పేరు కలిగినటువంటి వాడు. ఆయన జగత్కర్ణ పూర్ణాలోలద్గుణు చూచి, ఆయన కనపడగానే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ చెవుల్లో చెప్పుకుంటున్నారట. ఆయన ఎవరికి సంబంధించిన వాడు ఎవరికి తెలియదు, కానీ ఆయన మంచి గుణముల గురించి చెప్పుకుంటున్నారు. చాలా మంచివాడయా పిల్లాడు, చాలా క్రమశిక్షణ కలిగిన వాడు, గురుభక్తి ఉన్నవాడు, ఎంత సాధన చేస్తాడో తెలుసా అని, చాలా మంచివాడు, ఎవరికి ఏదన్నా ఉపకారం చేయాలంటే ముందుంటాడు. అంటే ఇప్పటి వరకు కర్ణుణ్ణి మీరు దుష్ట చతుష్టయంలో పెట్టడానికి సాధ్యం అవుతుందా? భారతం చదివేసిన వాళ్ళలా మాట్లాడకండి. ఇక్కడ వరకు ఆయన గురించి ప్రజలు మంచిగా చెప్పుకున్నారా లేదా? అటువంటి కర్ణుడు చూపరు ప్రభూతాశ్చర్యులై రచటన్. చూసిన వాళ్ళందరూ ఇప్పటిదాకా ఏం చూస్తున్నారు? అర్జునుడు వేస్తున్న అస్త్రాలు చూస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ దృష్టి దేని మీద ఉండాలి? అమ్మో తర్వాత అర్జునుడు ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో అని అటుండాలి. కానీ ఇంత చేసి దృష్టిని ఆకర్షించిన అర్జునుడు కర్ణుడు సభాప్రవేశం చేసేటప్పటికి ప్రజలందరి దృష్టి ఆయన వైపుకి వెళ్ళింది. అబ్బా ఎవర్రా అలా ఉన్నాడు కర్ణుట్ట, మంచివాడు, చాలా మంచివాడు అండి. ఎవరబ్బాయి, ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేస్తాడు ఏమో తెలియదు.